లాస్ట్ వీక్ అనుకుంటా కదా మనము కియా కార్ల దొంగలు ఎవరు, తొమ్మిది వందల కా కియా కార్ల ఇంజన్లు లేపేసిన సుంటలు ఎవరు, అసలు వాళ్లే చేశారా అనగానే వెంటనే మన ప్రాపగాండా ఎలా బిగినవుతుందో తెలుసు కదా, ఎవరు చేశారు ఏంటి అని. దానికి సంబంధించి పోలీసులు బయటపెట్టిన వాస్తవాలు అన్నమాట. ఏంటయ్యా అంటే nine held for nine held for theft of nine hundred Kia car engines. ఏం జరిగిందయ్యా అంటే ఇక్కడ ఇద్దరు ఫారిన్ నేషనల్స్, అంటే అందులో పనిచేసే ఎంప్లాయీలు ఇద్దరు foreign national, with two of them being foreign nationals who had worked with Kia. మొత్తం తొమ్మిది మందిని అరెస్ట్ చేశారు. ఏడుగురు అందులో పనిచేసిన వాళ్ళే, ఇంకొక ఇద్దరు ఫారిన్ నేషనల్స్ విదేశీయులు ఇందులో పనిచేసిన వాళ్ళు. మొత్తం ఇంటి దొంగలేనమాట. కియా కియా ఐసా కియా కియోం కియా అంటే ఇక్కడ అంటే ఒక మా కొలీగ్ ఒక ఆయన అన్నాడు, అసలు వీళ్ళు దొంగతనం చేసుకుని ఏం చేస్తారు, పెద్ద పెద్ద ఇంజిన్లు వేరే దానికి అమర్చడానికి వీల్లేదు కదా అన్నాడు. విషయం ఏంటంటే వేరే దానికి అమర్చడానికి వీల్లేదు, కానీ ఢిల్లీ, చెన్నై, బెంగళూరులో కియా కార్లకి అమర్చడానికి స్మగ్లింగ్ చేసి, అంటే ఇదో పెద్ద రాకెట్ లాగా కనబడుతుంది కదా మన ఆంధ్రప్రదేశ్లో అక్కడ ఉన్నటువంటి కియా కార్లు ఇంజన్లు తొమ్మిది వందల తాలూకు మొత్తం లేపేసేసి suspects exploited logistical weakness in Kia facility. ఈ రవాణా అంటే ఇంజన్లు దింపటం, అక్కడికి అమర్చటం, మరో చోటకి తరలించడం, కన్సైన్మెంట్ తీసుకోవటం, ఇక్కడ ఉన్నటువంటి లూప్ హోల్స్ని ఆధారంగా చేసుకుని, అంటే అందులో పనిచేసిన వాళ్ళకి తెలుసు కదా ఎక్కడ అలా ఉంటాయి లూప్ హోల్స్ అనేది, వాటిని అడ్డం పెట్టుకొని తొమ్మిది వందలని లేపేశారనమాట. ఒక్కొక్క ఇంజన్ ఎంత బరువు ఉంటుంది మనం మోయలేం. మరి తొమ్మిది వందల ఇంజన్లు లేపారంటే వీళ్ళు మామూలు కాదుగా. పైగా చూడండి, తొమ్మిది మందిని అరెస్ట్ చేశారు, తొమ్మిది వందల కార్ల ఇంజన్లని. The startling theft came to light during a year end audit conducted in March this year. Cops believe the theft occurred in phases over five year period. గత ఐదేళ్లుగా సాగుతూ వస్తుందన్నమాట ఈ తొమ్మిది వందల ఇంజన్ల లేపడం అనే ప్రక్రియ. అది ఒక్క రోజులో జరిగింది కాదు, ఒక వారంలో జరిగింది కాదు, ఒక సంవత్సరంలో జరిగింది కాదు. మెల్లగా పక్కదారి పెట్టించేసి సొమ్ము చేసుకోవడం బిగిన్ చేసి ఉంటారు. అది సంగతి. కియా కార్ల దొంగలు, క్యోం కియా అంటే అమ్ముకోవడానికి, కైసా కియా అంటే ఇలా లూప్ హోల్స్ని అడ్డం పెట్టుకొని, కౌన్ కియా అంటే ఈ తొమ్మిది మంది. అది కియా కార్ల దొంగల కథ. బై.